కావలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం దీపావళి పండగ ప్రత్యేకంగా బాణాసంచా కాల్చుకుంటూ అందరూ ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకునే పండగ. అయితే ఈ సంవత్సరం వరుణదేవుడు ఎందుకనో కొంచెం మాకు ఇబ్బ ఇబ్బందికరంగా మారింది వర్షం వర్షం వల్ల.
కరుణించాడు.
కరుణి కరుణించ ఏదైతేనేమండి, ప్రజలందరూ ఈ దీపావళి పండుగని బాగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ గ్రౌండ్లో ప్రభుత్వ అనుమతులతోటి అన్ని షాపులు ఒక పద్ధతి ప్రకారం నిబంధనలకు లోబడే ఇక్కడంతా వ్యాపారం జరుగుతూ ఉంది. అయితే మాకు వచ్చిన సమస్యల్లో ప్రధానంగా వరుణుడే. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా నాది షాప్ నెంబర్ టూ, నా పేరు చవల రామకృష్ణ. మా దగ్గర స్టాండర్డ్ కంపెనీ మీద ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇది భారతదేశంలో అన్ని చోట్ల ఈ ఎయిటీ పర్సెంట్ అనేది ఉంటుంది. అదే మేము కూడా కొనసాగిస్తున్నాం. ఈ గ్రౌండ్లో స్టాండర్డ్ కంపెనీ కంప్లీట్గా దొరికే ఏకైక షాపు మాదే.
మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
స్టాండర్డ్ కంపెనీ, ఐఎన్, కారోనేషన్, అజంతా, ఇలా number of one of the best companies అన్ని మన దగ్గర క్రాకర్స్ రూపంలో ఉన్నాయండి. ఇంకా ఐటమ్స్కి వచ్చేసరికి చిన్నపిల్లలకి ఫ్యామిలీ ప్యాక్స్ కానీ, గిఫ్ట్ ప్యాక్స్ కానీ, చిచ్చుబుడ్లలో దాదాపుగా ఒక పదిహేను ఇరవై రకాల వెరైటీస్, కాకరొత్తులు, ఆల్ ఐటమ్స్, గిఫ్ట్ షార్ట్స్. ఈరోజు యువ యువత ప్రత్యేకంగా షార్ట్స్ మీద బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అందుకని చాలా different variety shorts, twelve shots, thirty shots, sixty, hundred, one twenty, two forty, up to five hundred shots దాకా మా దగ్గర దొరుకుతాయి. తప్పకుండా మీరందరూ మా వ్యాపార అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటున్నాము.
ఏం కాదులే.